హలో అండి, welcome back to VT vlogs channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా పచ్చిమిర్చి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. టమాటా క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్ర వేసాను. కొంచెం జీలకర్ర చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. చేంజ్ అయినప్పుడు కరివేపాకు ఎక్కువ ఉంటేనే ఈ చట్నీలో బాగుంటుందండి. నేను కొత్తిమీర వేయట్లేదు, కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర వేసే వాళ్ళు కూడా ఉంటారు, కానీ నేనైతే కొత్తిమీర వేయకుండా కరివేపాకు కొంచెం ఎక్కువ వేసాను. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఏముందిగా టమాటాలు వేసుకోవడమే. టమాటాలు వేసుకొని నేనైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల టమాటాలు త్వరగా కుక్ అయిపోతాయి, మనకి ఎక్కువ టైం పట్టదనమాట. సాల్ట్ వేసి మొత్తం అంతా ఒకసారి తిప్పుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. చూసారా, ఉడికిపోతున్నాయి. మరీ ఎక్కువగా ఫ్రై కూడా చేసుకోకూడదు, ఎందుకంటే నల్లగా అయిపోతాయి. అలా ఉన్నప్పుడు నేనైతే 2 రెమ్మలు చింతపండు నానబెట్టుకొని వేసుకున్నాను. ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను. మనం మిక్సీ జార్లో పడుతున్నాం కాబట్టి ధనియా పౌడర్ యాడ్ చేశాను. అదే రోట్లో నూరుకుంటే ధనియాలు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో వేస్తే ధనియాలు మెదగవు కాబట్టి వేయలేదన్నమాట. మంచిగా కుక్ అయిపోయాయి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, కరివేపాకు. ఏముంది, స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఏముంది, మిక్సీ జార్లో తీసుకొని మధ్య మధ్యలో ఆక్కుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి పట్టేస్తే మొత్తం మెత్తగా అవుతుంది కాబట్టి మెత్తగా అవ్వకుండా మధ్య మధ్యలో ఆగుకుంటూ పట్టుకుంటే మెత్తగా అవ్వదు. మనం రోట్లో నూరుకున్నట్లే ఉంటుంది చట్నీ. చూసారా ఎంత బాగుందో.
మనం కావాలంటే మెత్తగా కూడా పట్టుకోవచ్చు, కాకపోతే నేను అలా పట్టుకుని ఇలా పట్టాను. Thanks for watching this video.